ఆయండి అంద నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు రాశిఫలాల్లో తులరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం తులరాశి వారికి రేపటి రోజు అనగా డిసెంబర్ ముప్పై మంగళవారం రోజు ఉదయం పదింటికల్లా మూడు శుభాతలు మీరు వినబోతున్నారు అంతేకాకుండా రేపటి రోజు ఎన్నో ఏళ్ళ నుండి మీరు ఎదురు చూస్తున్న ఈ శత్రువు మీ ఎదురు పడబోతున్నాడు మరి ఆ శత్రువు ఎవరు అన్న గురించి మనం తెలుసుకుందాం వీడియో స్టార్ట్ చేసే ముందు మంచి ఛానల్ కొత్తగా చూస్తున్నారో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం అయితే పక్కన గంట సభలు కొట్టి మన ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇప్పుడు ముందుగా ఈ తులారాశిలోని మంచనా గురించి మనం తెలుసుకుందాం వీడికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది మీరు చాలా అందంగా ఉంటారు అందమైన మనసు ఉంటుంది అందరితో కలిసిమెలిసి ఉండాలని ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు అందరితో ప్రేమగా మాట్లాడతారు అబద్ధాలు అస్సలు మాట్లాడరు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు దానివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు కొంతమంది వీరి నుండి అయిపోయారు కూడా ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు పడ్డారు ఏ పని చేసినా ఎన్నో నష్టాలని ఎదుర్కొన్నారు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉన్నారు దానికోసం ఎంతో కష్టపడుతున్నారు కూడా అయినా వీరికి రేపటి రోజు మంచి జీవితం అనేది ఖచ్చితంగా ఉంటుంది ఈ తులరాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి రేపటి రోజు శుక్రగ్రహణం యొక్క అనుగుణం మీపై ఎక్కువగా ఉంటుంది దానివల్ల ఎంతో అదృష్టం వరుస్తుంది ఏ పని చేసినా మంచి లాభాలు వస్తున్నాయి ఇలాంటి ఆటంకాలు కూడా జరగవు డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది ఇంట్లో డబ్బు పెరుగుతుంది అప్పుల బాధ నుండి పూర్తిగా విమ్మిది లభిస్తుంది మంచి శుభార్త కూడా మీరు వినబోతున్నారు కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతున్నాయి ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది ఇంట్లో సంపద పెరుగుతుంది ఆగిపోయిన పనులు పూర్తవుతున్నాయి మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి రేపటి రోజు బాగా ఆలోచించి మంచి నిర్ణయం అనేది తీసుకోండి ఈ తులరాశి వారికి తెలివితేటలు ధైర్యం ఎక్కువగా ఉంటుంది ఏ పని చేసినా తెలివిగా చేస్తారు తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు నా అనుకున్న కోసం ఏదైనా చేస్తారు వారికి ఏ సమస్య వచ్చినా కానీ మీరు తోడుగా ఉంటారు మీరు ఎవరిని కూడా మోసం చేయరు కానీ వీరిని కొంతమంది మోసం చేశారు అయినా వీరికి రేపటి రోజు మంచి భవిష్యత్తు అనేది ఖచ్చితంగా ఉంటుంది కాలం వీరికి కలిసి వస్తుంది ఇప్పటి వరకు పడిన కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతున్నాయి ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతున్నాయి మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతున్నాయి అనుకున్న పనులన్నీ కూడా జరుగుతున్నాయి అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది మీ ఆదాయం రెండింతలు పెరుగుతుంది తులరాశి వారికి చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాలు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు మొత్తం తొమ్మిది పాదాలు తులరాశి వారికి చెందుతున్నాయి వీరి కష్టాన్ని దగ్గర ఫలితం రేపటి రోజు తప్పకుండా లభిస్తుంది రేపటి రోజు ఒక దైవానుగుణం మీపై ఎక్కువగా ఉంటుంది దానివల్ల బాగా మించి విజయం సాధిస్తారు ఏ పని చేసినా అందులో మంచి లాభం అనేది కనిపిస్తుంది ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు అన్నీ కూడా పూర్తిగా రేపటితో తొలగిపోతాయి కాలం మీకు అనుకూలంగా ఉంటుంది మీ జీవితం కొత్తగా మారబోతుంది మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా రేపటితో తొలగిపోతుంది మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది మరి ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు విద్యార్థులకు వారి కళ నెరవేరుతుంది మంచి స్థాయికి చేరుకుంటున్నారు వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తున్నాయి ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్ కూడా వస్తున్నాయి జీతాలు కూడా పెరుగుతున్నాయి ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలో ఉద్యోగం లభిస్తుంది ఈ తులరాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది ఏదైనా చెయ్యాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలను వదిలిపెట్టరు వీరికి ఏది చనిపిస్తే అదే చేస్తారు ఒకరు చెప్పింది అస్సలు చెయ్యరు ఈ తులరాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా సాయం చేస్తారు వీరిని నమ్మిన వారి కోసం ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు వీరిని వీరి కుటుంబం అంటే చాలా ఇష్టం కుటుంబంలో ఉన్నవారిని సంతోషంగా చూసుకోవాలని అనుకుంటూ ఉంటారు వారి కోసం ఎంతో కష్టపడుతున్నారు కూడా ఎన్నో కోల్పోయారు కూడా జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం అనేది ఖచ్చితంగా ఉంటుంది దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు ఈ తులరాశి వారికి రేపటి రోజు ఒక అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది మరి ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు రేపటి రోజు శివుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంది దానివల్ల అఖండ అదృష్టం అనేది మీకు వరిస్తుంది పట్టిందల్లా బంగారం అవుతుంది ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుతూ వచ్చాడు అంతేకాకుండా రేపటి రోజు మీ ఇంటిని శుభ్రం చేసుకొని శివునికి పూజ చేయండి లేకపోతే శివుని గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టి శివుణ్ణి దర్శించుకోండి దానివల్ల శివుని అనుగుణం పూర్తిగా లభిస్తుంది అనుకున్న కోరికలను కూడా నెరవేరబోతున్నాయి ఇంట్లో అష్టదరిద్రాలు పూర్తిగా తొలగిపోతున్నాయి మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరుగుతున్నాయి మంచి శుభాతలు మీరు రేపటి రోజు వినబోతున్నారు అఖండ ధనలాభం కలుగుతుంది మీ ఇంట్లో డబ్బుకు ఏలోటు ఉండదు ఆరోగ్యం పూర్తిగా నీతిగా ఉంటుంది అంతేకాకుండా కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అస్తకండి రేపటి రోజు శివుని అనుగ్రహం మీపై పుష్పలంగా ఉంది దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చెయ్యలేరు మీకున్న శత్రువులు పూర్తిగా తొలగిపోతున్నారు ఎవరైతే మీకు కీడి చేయడానికి ప్రయత్నిస్తున్నారో వారికే కీడు జరుగుతుంది మీ జీవితంలో ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి ఆ పరమేశ్వరుణ్ణి తలుచుకోండి శివుడి గుడికి వెళ్ళి ఒక్కసారి దర్శించుకోండి దానివల్ల అన్నీ తొలగిపోతాయి మీకు ఎప్పుడు కూడా ఎవరూ లేరని బాధపడకండి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు మీ అంట ఉన్నాడని మరిచిపోకండి శివుని శివుణ్ణి నమ్ముకున్న వారికి జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు ఈ తులరాశి వారు రేపటి రోజు ఆకులను పూజ గదిలో పెట్టండి దానివల్ల మీ ఇంట్లో ఉన్న చెడు ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది మీ ఇంటికి పుట్టిన నరదృష్టి కూడా పూర్తిగా తిరిగిపోతుంది ఈ తులరాశి వారికి సాక్షాత్తు తొల చెట్టు అంటే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు దానివల్ల విపరీతమైన డబ్బు వస్తుంది ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అసలుకోకండి రేపటి రోజు అయిపోయిన తర్వాత వాటిని బయటపడేయండి ఈ వారు రేపటి రోజు కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది కాబట్టి ఆ ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి ఈ తులరాశి వారు ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారు వారికి త్వరలోనే పెళ్లి జరగబోతుంది తులరాశి వారు మీకు వీలైతే రేపటి రోజు ఆవులకి లేదా కుక్కలకి ఆహార దానం చేయండి దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది మీ జీవితంలో ఉన్న సర్వదోషాలు తొలగిపోతాయి మీకు తగిలే అడ్డంకులు కూడా దూరమైపోతాయి ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతున్నాయి కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అసలుకోకండి ఈ వారు రేపటి రోజు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎవరితో కూడా గొడవలు పడకండి ఎవరికి ఏ సలహాలు అసలు ఇవ్వకండి దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా రేపటి రోజు ఆర్ఎస్ అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే బుధవారం లేదా గురువారం మొదలు పెట్టండి దానివల్ల ఎటువంటి ఆటంకాలు కూడా జరగవు ఇంకా రేపటి రోజు నీల రంగు బట్టలు అసలు వేసుకోకండి ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి దానివల్ల ఇటువంటి సమస్యలు కూడా రావు రేపటి రోజు మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ ఎరుపు పసుపు నలుపు తెలుపు గులాబీ ఈ మీకు కలిసి వచ్చే రంగులు కలిసి వచ్చే సంఖ్యలు రెండు నాలుగు తొమ్మిది ఈ మీకు కలిసి వచ్చే సంఖ్యలు విన్నారు కదండి ఈ తులరాశి వారికి రేపటి రోజు ఎలా ఉండబోతుందో ఏ దేవుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంది మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి దాని గురించి పూర్తిగా తెలుస్తున్నాడు కదా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి మరిన్ని రోజు కోసమైతే అయితే ఛానల్ని ఫాలో అవడం మాత్రం నచ్చిపోయింది ఫ్రెండ్స్